jammikunta municipal చెందినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లను రాజీనామా చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. గత నెల ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వీగిపోవడం అనేది జరిగింది. కానీ అవిశ్వాస తీర్మానం పెట్టడమే చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి అవినీతి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధిక నిధులు దుర్వినియోగం కావడం మూలంగా మేము అవిశ్వాస తీర్మాన తీర్మానం పెట్టడం జరిగింది. అయినా దాన్ని ధిక్కరించి దాన్ని ధిక్కరించి ఇంకా ఇప్పటికి కూడా కౌన్సిలర్లపై మూకుమ్మడిగా ఆయనే సంకుచిత భావంతో కూడుకున్నటువంటి మమ్మల తీవ్ర ప పదాజాలంతో కూడా తిట్టడం అనేది జరిగింది. ఆ తీవ్రమైన పదాజాలంతో తిట్టడం మూలంగా దాన్ని కౌశిక్ రెడ్డి కట్టడి చేస్తాడని అనుకొని ఐదు రోజులుగా మేము వేడి చేశాము. ఐదు రోజులుగా వేడి చేసినప్పటికీ కూడా దాన్ని కట్టడి చేయకుండా మాపై మేము మాకున్నటువంటి సిబ్బందితో కూడా మమ్మల్ని ఇబ్బంది పాలు చేసేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఇది వాస్తవమైనటువంటి పరిస్థితులు. అయినా చైర్మన్ గారిని కట్టడి చేసే పరిస్థితి పాడి కౌశిక్ రెడ్డికి లేనందువలన మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు congress పార్టీలో చేరడం కోసం రావడం అనేది జరిగింది. కనుక jammikunta ప్రజలు దీన్ని గమనించాలి. వాస్తవ పరిస్థితులు మేము తెలియజేస్తున్నాము. మేము congress పార్టీ ద్వారా మీకు మంచి అభివృద్ధి కార్యక్రమాలను అందిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఆ జిరాక్స్ మిషన్ వీడియోస్ తొందర తొందర
ఆడ అందరు ఉన్నారు మనోళ్ళు దావా.
ఈరోజు jammikunta మున్సిపాలిటీ చెందిన బీఆర్ఎస్ పదమూడు మంది కౌన్సిలర్లం మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం.
తొందర తొందర.
ఎందుకంటే గత ఈ నెల ఇరవై ఐదో తారీఖు jammikunta మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అవిశ్వాసం విరిగిపోవడం జరిగింది. అయినా కూడా చైర్మన్ గారు huzurabad శాసనసభ్యులు padi kaushik reddy గారి నియంతృత్వ పోకడలకు విసుగు చెంది నిధులు దుర్వినియోగం చేయడం వలన మేము రాజీనామా చేయడం జరిగింది.
ఇంకొకరు.